నమస్తే, welcome to our channel. 2 రోజుల క్రితం మహా న్యూస్ ఛానల్ పైన దాడి జరిగిన సంగతి తెలిసిందే. మరి ఈ దాడికి పాల్పడ్డ బీఆర్ఎస్ శ్రేణులకు బెయిల్ రావడంతో వైసీపీ క్యాడర్ బావురమంటున్నారు. అదేంటి, బీఆర్ఎస్ శ్రేణులకు బెయిల్ వస్తే వైసీపీ క్యాడర్ ఎందుకు అసంతృప్తిగా ఉంది? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ Political Analyst Ankamma Rao గారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, మొన్న ఇటీవల మహా న్యూస్ ఛానల్ పైన దాడి జరిగిన సంగతి మనకు తెలిసిందే సార్. మరి ఆ దాడి జరిగినందుకు కారణమైనటువంటి బీఆర్ఎస్ శ్రేణులకు బెయిల్ వచ్చింది. మరి బీఆర్ఎస్ లీగల్ సెల్ ఇంత స్ట్రాంగ్గా ఉంది, మన లీగల్ సెల్ ఏంటి ఈ విధంగా ఉంది అంటూ వైసీపీ క్యాడర్ తీవ్ర అసంతృప్తిగా ఉన్నట్టుగా తెలుస్తుంది సార్. మరి బెయిల్ వచ్చే అవకాశాలున్నా కూడా బెయిల్ రాకుండా పొన్నవోలు సుధాకర్ ఏదైతే వాదనలు వినిపిస్తున్నారో ఆ వాదనలకు రిమాండ్ కూడా విధిస్తున్నారు. మన లీగల్ సెల్ ఏంటి ఇంత దారుణంగా ఉంది అంటూ వాళ్ళు తీవ్ర అసంతృప్తిగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఏమంటారు, మీరేమంటారు?
మామూలుగా సహజంగా ఇక్కడ మహా న్యూస్ మీద జరిగినటువంటి దాడి అది కొంచెం అందరం కూడా ముక్తకంఠంతో ఖండించాం, అందులో సందేహం ఏం లేదు. అది ప్రజాస్వామ్యానికి తీవ్ర విఘాతం కలగజేస్తుంది ప్రజాస్వామ్యానికి. ఎందుకంటే భావ ప్రకటన స్వేచ్ఛ మనుషులకే కావాలనుకుంటున్నాం. అలాగే ప్రసార మాధ్యమాలు కావచ్చు, పత్రికలు కావచ్చు, వాళ్ళు ప్రభుత్వం తరపున కావచ్చు, ఇలాంటి ఏదన్నా కుంభకోణాలు బయటకు వచ్చినప్పుడు కావచ్చు, వాళ్ళ గళం వాళ్ళు వినిపిస్తేనే ప్రజల దగ్గర చేరేది. పొరపాటున ఎవరన్నా అంటే కొంతమంది అన్ని నిజాలు చెబుతున్నారని నేను చెప్పను, మరి అని చెప్పని ఈ విధంగా దాడులు ప్రతిదాడులు చేసుకుంటా వెళ్ళిపోతే అది ప్రజాస్వామ్యం అయితే అనిపించుకోదు. మనకు న్యాయస్థానాలు ఉన్నాయి. ఇప్పుడు ఆ దాడి జరిగింది కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి. అయినా న్యాయస్థానం వాళ్ళకి వెలుసుబాటు ఇచ్చింది. ఇది కూడా ఆలోచించుకోవాలి కదా. ఆంధ్రప్రదేశ్లో ఇవ్వట్లేదు, అది వాళ్ళు బాధపడుతున్నారు, ఇటు సంతోషపడుతున్నారు. ఇక్కడ ఆ దాడి జరిగిన సంఘటనలు కావచ్చు, దాని యొక్క మూలాల గురించి ఆలోచిస్తారు న్యాయస్థానం ఏదైనా సరే. ఒక సంఘటన జరిగితే ఆ సంఘటన ఎందుకు జరిగింది, దేనివల్ల జరిగింది, దాని గురించి వివరంగా వాళ్ళు సమగ్రంగా విచారించిన తర్వాత ఆ సాక్షులు చెప్పిన దాన్ని కూడా పరిగణలో తీసుకొని అప్పుడు వాళ్ళు న్యాయమైన తీర్పు వాళ్ళకి ఏ విధంగా అనిపిస్తే ఆ విధంగా తీర్పులు అయితే ఇస్తూ ఉంటారు. ఇక్కడ తీర్పు అయితే ఇవ్వాల, మహాన్యూస్కు సంబంధించి తీర్పు అయితే ఇవ్వాల. నిస్సందేహంగా అతను లేవనెత్తిన అంశం, వంశీ గారు లేవనెత్తిన అంశం కావచ్చు, మహా న్యూస్ బయటపెట్టిన విషయాలు కావచ్చు, ఈరోజు వాస్తవాలా కాదా దాని గురించి కూడా ఆలోచించుకోవాలి. వాస్తవాలు కాదనుకోండి, నిస్సందేహంగా వాళ్ళు మాట్లాడిన తప్పు అవుతుంది. ఎవరు చెబుతున్నారు ఈ వాస్తవాలు అవునా కాదా అని చెప్పని? పుంకాలు పుంకాలుగా విచారణ సంస్థలు బయట పెడితేనే కదా వీళ్ళు మాట్లాడుతుంది. విచారణ సంస్థలు న్యాయస్థానాన్ని పొందుపరిచిన దాన్ని బట్టే కదా వీళ్ళు మాట్లాడుతుంది. మరి ఆ దాడి ఏదో మరి వాళ్ళ మీద చేయాలి కదా. అసలు బయటపెట్టింది ఎవరు? వాళ్ళ మీద కదా చేయాల్సింది. నిజంగా వీళ్ళకి ఇట్లా ఉంటే అంటే ఓ ప్రసార మాధ్యమాలు కావచ్చు, పత్రికలు కావచ్చు, అందులో పనిచేసే సిబ్బంది కావచ్చు, వీళ్ళకి అండదండలు ఉండవనే కదా ఈ విధమైనటువంటి చేయటం.
రెండోది, దానికి సంబంధించిన విషయాలన్నింటిని కూడా ఈరోజు న్యాయస్థానం మరి ఏం పరిగణలో తీసుకుందో వీళ్ళకైతే అవకాశం ఇచ్చింది. కానీ ఆంధ్రప్రదేశ్లో పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారి పుణ్యమని మీరు అన్నట్టు మరి ఈ ఎవరి మీద అభియోగాలు వస్తే ముందుగా వాళ్ళ 14 రోజులు విచారణ అంటే వాళ్ళ కారాగారంలో పెట్టండి అని చెప్పి తీర్పు ఇస్తూ ఉన్నారు. అంటే వాళ్ళ మీద అంత బలమైన ఆధారాలు ఉంటేనే ఆంధ్రప్రదేశ్ సిఐడి వాళ్ళు కావచ్చు, సిట్ వాళ్ళు కావచ్చు, పోలీసులు కావచ్చు అదుపులో తీసుకుంటున్నారని భావించాలి. అంటే అక్కడ జరిగేవన్నీ కూడా వాళ్ళు బాధపడటానికి, కార్యకర్తలు బాధపడటానికి ఏంటంటే వాళ్ళు చేసినటువంటి పనులు అలాంటివి, వాళ్ళు చేస్తున్నటువంటి నేరాలు అలాంటివి, గతంలో చేసిన నేరాలు అలాంటివి, దానికి సంబంధించినటువంటి ఆధారాలన్నీ కళ్ళ ముందు స్పష్టంగా ఉన్నాయి. అది ప్రభుత్వం తరపున న్యాయవాదులు న్యాయమూర్తి ముందు ఇదిగో వీళ్ళు పలానా తప్పు చేశారండి, దీనివల్ల వీళ్ళని అదుపులో తీసుకున్నారండి, ఇదిగో ఇదని చెప్పిన వివరించి చెప్తున్న తర్వాత సహేతుకంగా ఉన్నాయి కాబట్టి వాళ్ళని ఈరోజు నిర్బంధంలో పెట్టారు, విచారించమని చెప్పని న్యాయస్థానాలు ఎవరైతే విచారణ సంస్థలు ఉన్నాయో వాటికి అనుమతులు ఇస్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ వాళ్ళు దొరికిపోయారు. వీళ్ళు ఏంటంటే భావోద్వేగంతో చేశారని భావించి ఉండొచ్చు. మరి ఏ విధంగా ఇచ్చారో న్యాయమూర్తులు మరి అది నేనైతే చూడలేదు, వాళ్ళు వెలుసుబాటు ఏ కారణంతో ఇచ్చారని చెప్పని. ప్రస్తుతానికైతే మాత్రం మీరు అన్నట్టు ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి మాత్రం ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే రెండు పార్టీలు ఒకటే కాబట్టి అందుట్లో వ్యత్యాసం ఉంటుందని అయితే నేనైతే భావించను. ఎందుకంటే సహాయ సహకారాలు, గురు శిష్యుల అన్నదమ్ముల బంధం అనేది వేరే విషయం. ఏదైనా సరే తెలుగుదేశం పార్టీ మీద లేదంటే ఇప్పుడున్న ప్రభుత్వం మీద వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు గతంలో ఈ భారతీయ జనతా పార్టీ కావచ్చు, జనసేనకు తక్కువైనా కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద దాడులు ఎక్కువ జరిగినాయి, దౌర్జన్యాలు చేశారు. అలాగే ఆంధ్ర రాష్ట్ర సంపదను దోచుకున్నారు కాబట్టి వాటికి సంబంధించిన వివరాలతోటి, అలాగే కొంతమంది ఇష్టారీతిగా మాట్లాడి వ్యక్తిత్వ హననం చేస్తూ చిత్ర విచిత్రమైనటువంటి చూపించేసి వాళ్ళు ప్రజల్ని మభ్యపెట్టి రకరకాలుగా చిత్రీకరిస్తున్నారు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పరిణామాలను కూడా దృష్టిలో పెట్టుకొని శ్రేణులు కూడా ఒకసారి ఆలోచించుకోవాలి.
సార్ ఇక్కడ ఇంకొకటి సార్, పొన్నవోలు సుధాకర్ ఎవరైతే ఉన్నారో ఈయన మీరు అన్నట్టుగానే అసలు బెయిల్ వచ్చే కేసులను కూడా రిమాండ్కి విధించేలా
లేదమ్మా, అందుకే నీకు అంత వివరంగా చెప్పాను. అవి వాళ్ళకి వెలుసుబాటు వచ్చేవి కాదు, సాక్ష్యాధారాలు అంత బలంగా ఉన్నాయి. కాబట్టి ఇతను కూడా సామర్థ్యం లేదని ఒప్పుకుందాం, ఆయన వాదన పటిమ లేదు ఆయనకి, అందువల్ల కూడా వాళ్ళు కొంచెం ఇబ్బందులు పడుతున్న మాట కూడా వాస్తవమే. సమర్థవంతంగా వాదన చేయలేడు కాబట్టి, కాకపోతే నమ్మిన బంటు ఆ పార్టీ వాళ్ళకి, వాళ్ళు కూడా నాకు తెలిసి ఏమనుకుంటున్నారంటే ఎంతమందిని అంత కారాగారంలో పెడితే వాళ్ళ మీద సానుభూతి పెరిగి వాళ్ళ ప్రజల మద్దతు వచ్చిద్దేమో అని చెప్పని వాళ్ళు కూడా ముఖ్యమైన విషయాలన్నీ వదిలేసి ఎటు మామూలు కార్యకర్తలే కదా, వాళ్ళ గురించి పెద్దగా పట్టించుకునేది ఏముందలే, ఒక రకమైన నాయకులే కదా, వాళ్ళ గురించి పెద్ద పట్టించుకునేది ఏముందలే, ఏదైనా సరే జగన్మోహన్ రెడ్డి గారిని చూసే ఓట్లు వేస్తారు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని చూసే వ్యతిరేకిస్తారన్న భావనలో ఉన్నారు కాబట్టి దాని మీద పెద్ద దృష్టి పెడతలేదనేది నేను అనుకుంటున్నాను. దీన్ని బట్టి కార్యకర్తలు కూడా ఆలోచించుకోవాలి, నాయకుల దృష్టి ఎలా ఉంది. నిన్న జరిగిన సంఘటన చూసుకున్నా కూడా ఇద్దరు చనిపోయిన కార్యకర్తలు ఏ విధంగా మరి రెంటపాళ్ళకి వెళ్ళేటప్పుడు మరి కారు కింద పడి ఒక ఆయన, మరి గుండె ఆగిపోయి ఒక ఆయన, ఊపిరాడక గుండె ఆగిపోయి ఒక ఆయన చనిపోతే వాళ్ళ గురించి ఏ విధంగా స్పందించారు, ఇది కూడా ఆలోచించుకోవాలి. కనీసం వాళ్ళని పరామర్శకు కానీ, వాళ్ళని వెంటనే వైద్యశాలకు పంపించడం కానీ, వైద్యాలయానికి పంపించడం కానీ ఇవన్నీ కూడా చేయకుండా వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారో స్పందించకూడలేదు.
వాళ్ళు స్పందించలేదు.
దాన్ని బట్టి ఇంకా మాట్లాడుతూ ఇంకా రెచ్చగొడుతూ జనాలని, అంటే అల్లకల్లోలం సృష్టించి అరాచకం సృష్టించి అధికారంలో రావాలనుకుంటున్నారు తప్ప ఓ సిద్ధాంతపరంగానో ఓ పోరాట తత్వంతో వాళ్ళు మళ్ళీ అధికారంలో రావాలనుకోవట్లేదు. అధికారంలోకి వచ్చిన తర్వాతైనా ఈ కార్యకర్తలను ఇలాంటి వాళ్ళని రెచ్చగొట్టే విధంగా మేము అదుపులో పెడతాం, వాళ్ళని 6 నెలల్లో కారాగారంలో పెడతాం, వాళ్ళ సంగతి చూస్తాం, వీళ్ళ సంగతి చూస్తాం, వాళ్ళ అంతు చూస్తాం, బట్టలు ఉడదీస్తాం, ఈ విధమైన మాటలు మాట్లాడి ఇంకా వీళ్ళని ఉద్రేకపరుస్తూ వీళ్ళు ఇంకా ఉద్రేకపడి ఏదో చెయ్యాలని, ఆ చేసేటప్పుడు వాళ్ళని ఇంకా కారాగారంలో పెట్టాలని, తప్పనిసరి పరిస్థితుల్లో వీళ్ళందరూ కారాగారంలో ఉంటే మనసు మారి వేరే పార్టీలోకి వెళ్లకుండా మన పార్టీలో ఉంటారు. ఇప్పుడిప్పుడు కొంతమంది జారుకుంటున్నారు కాబట్టి మిగిలిన వాళ్ళని కాపాడుకోవాలనే ప్రయత్నంలో భాగంగా వాళ్ళు అలా ప్రవర్తిస్తున్నారు. ఇది మాత్రం కార్యకర్తలు గమనించుకోండి.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.